ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తూ వచ్చిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 సీజన్ 17వ ఎడిషన్ ఇంకొన్ని గంటల్లో ఆరంభం కాబోతుంది. ఈ రాత్రి 8 గంటలకు టాస్ పడబోతుంది. 74 రోజుల పాటు కొనసాగుతుంది మెగా ఈవెంట్. కప్ కోసం మొత్తం 10 జట్లు పోటీ పడబోతున్నాయి. గత season champion Chennai Super Kings తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతుంది. తొలి మ్యాచ్లోనే టఫ్ టీం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనుంది. ఈ రెండు జట్లకు ప్రతిష్టాత్మక పోరు ఇది. తొలి మ్యాచ్ నుంచే జైత్రయాత్ర మొదలు పెట్టాలనే పట్టుదలతో ఉన్నాయి. చెన్నైలోని చెపాక్ ఎంఏ చిదంబరం స్టేడియం ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు ఆతిథ్యాన్ని ఇస్తుంది. IPL ఆరంభానికి ముందు CHENNAI SUPER KINGS ఫ్రాంచైజీ తీసుకున్న నిర్ణయం దుమారం రేపుతుంది. ఇన్ని సంవత్సరాలుగా జట్టుకు సారథ్యాన్ని వహిస్తూ వస్తున్న లెజెండ్ మహేంద్ర సింగ్ Dhoni ని కెప్టెన్ హోదా నుంచి తప్పించింది. అతని స్థానంలో డాషింగ్ ఓపెనర్ Ruturaj Gaikwad కు జట్టు పగ్గాలను అప్పగించింది. IPL టోర్నమెంట్ మొత్తానికి మోస్ట్ సక్సెస్ఫుల్ టీం ఏదైనా ఉందంటే అది సూపర్ కింగ్సే. ముంబై ఇండియన్స్తో సమానంగా 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది ఈ ఎల్లో ఆర్మీ. 2010, 2011, 2018, 2021, 2023 సీజన్లలో కప్ కొట్టింది టీం. అన్నిసార్లు Dhoni నే కెప్టెన్. అలాంటి సారథిని టోర్నమెంటు ఆరంభం కావడానికి చివరి నిమిషంలో తొలగించడం కలకలం రేపుతుంది. దీనిపై ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ Rohit Sharma స్పందించాడు. ఎంఎస్ Dhoni ని జట్టు కెప్టెన్గా తొలగించి Ruturaj Gaikwad ను అపాయింట్ చేసినట్లు CHENNAI SUPER KINGS నుంచి అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే తన ఇన్స్టాగ్రామ్కు పనిచెప్పాడు. Dhoni తో కలిసి దిగిన ఓ ఫోటో, దానికి షేక్ హ్యాండ్ ఎమోజీని యాడ్ చేస్తూ పోస్ట్ పెట్టాడు. ఈ సీజన్కు Rohit Sharma కూడా కెప్టెన్గా ఉండట్లేదనే విషయం తెలిసిందే. ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ కూడా అతన్ని కెప్టెన్గా తప్పించిందే. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు ఈ బాధ్యతలను అప్పగించిందే. అప్పట్లో అదే పెద్ద సంచలనం అనుకుంటే ఇప్పుడు ఏకంగా Dhoni పైనే వేటుపడటం ఫ్యాన్స్కు మంట పెట్టినట్లయిందే.